Hey hello hi friends, మీ లవ్లీ డీజే బాలు పైసా కోసం పరుగులు part 2తో అయితే మీ ముందుకు వచ్చేసాను. స్టోర్లోకి వచ్చిన తర్వాత డ్రెస్సులు అయితే ఇలా చేంజ్ చేసుకుంటాం. డ్రెస్సులు చేంజ్ చేసుకున్న తర్వాత నా అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. తర్వాత అందరం ఏ సామాన్లు కావాలి మెటీరియల్ అయితే తీసుకొని సైడ్ పెట్టుకుంటాం. అవన్నీ తీసుకున్న తర్వాత ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ వరకు ఉంది అన్నీ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ ప్లేసులకి చెప్తే వాళ్ళ వాళ్ళ ప్లేసులకి వెళ్ళిపోతాం. ఇక నేనైతే రెడీ అయ్యి వచ్చేసరికి మా వాళ్ళు అయితే మిషన్ అయితే రెడీ చేశారు. నేను ఇప్పుడు వెల్డింగ్ కొట్టే ప్లేస్కి అయితే చూపిస్తాను. ఇది నేనైతే ఇక్కడ వెల్డింగ్ కొట్టబోతాను ఈరోజు. నేను కొట్టవలసిన వెల్డింగ్ ఇది. ఈ వెల్డింగ్ని GI welding అంటారు. ఈ వెల్డింగ్ కొట్టేటప్పుడు పొగ ఎక్కువగా వస్తుంది. పొగ కొద్దిగా డేంజర్గా ఉంటుంది. మాస్క్ పెట్టుకొని వెల్డింగ్ కొట్టడం చాలా మంచిది. మా అన్నయ్య కొట్టేది ఆర్క్ వెల్డింగ్, నేను కూడా ఆర్క్ వెల్డింగే. ఇది ఎంఎస్, నేను కొట్టింది GI welding. ఇక్కడ మా అన్నయ్య రెడీ చేసి ఇచ్చే బ్రాంచ్ల్ని కట్ చేసుకొని ఎక్కడ ఎంత వస్తుందని చూసి కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కటింగ్ మిషన్తో కట్ చేసుకొని ఎక్కడైతే లేపాలో ఆ ప్లేస్కి అయితే ఇలా బ్రాంచ్లను మోసుకొని తీసుకొని వెళ్తారు. అక్కడ లాడర్ల పైకి ఎక్కి బ్రాంచ్ని అయితే అలా లేపాలి. మేము చేసే వర్క్లో రిస్క్ ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. మేము ఎప్పుడూ కొద్దిగా హార్డ్ వర్క్నే చేస్తాం. ఇలా బ్రాంచ్ అనేది ఇలా లేపి పైన థ్రెడ్ రాడ్లు డ్రిల్లింగ్ చేసి ఫస్టే పెట్టుకున్నాం. దాన్ని పైకి లేపి క్లాంపింగ్ చేసి అలా అలా పెట్టుకుంటాం. ఇంకా లంచ్ అవర్లో అయితే మన ఊర్లో చిన్న భోజీలానే ఉంటుంది స్టోర్లో అయితే. అందరం కలిసి మంచిగా సరదాగా భోజనం చేస్తాం. ఇది మా కంపెనీ టీము, ఇది మా టీము. తినేటప్పుడు అయితే చాలా సరదాగా ఉంటుంది. ఎవరెవరు ఏ కర్రీలు తెచ్చారు అన్నీ కలిపి తింటాం అన్నమాట. ఇంకా తినేసిన తర్వాత ప్రతిరోజు మేమైతే లూడోను ఆడతాం. ఈరోజు మాకు ఆపోజిట్గా మా అన్నయ్య పోటీ. మా అన్నయ్యకి సపోర్ట్ చేయడానికి ఇద్దరు ఉన్నారు. ఎంతైనా ఈరోజు పైచేయి మాత్రం నాదేని, ఈరోజు గెలిచింది నేనే. అది చూపించడానికి మీ వీడియో లాస్ట్లోనైతే తీయలేదు. ప్రతిరోజు ఇలా గేమ్ ఆడుకుని చాలా సరదాగా ఉంటుంది. లంచ్ అవర్ తర్వాత అయితే సాఫ్ట్ లేపడానికి అయితే పైకి వెళ్ళాం. ఇది నేను ఇప్పుడు లేపేది 150 పైపు.
3 మీటర్ల ముక్క. వెయిట్ మోయడంలో అయితే తగ్గేదే లేదు, ఎంత వెయిట్ అయినా మోస్తాను. అలా తీసుకుని వచ్చిన పైపు సాఫ్ట్ దగ్గరికి అయితే తెచ్చాను. సాఫ్ట్లో పైపులు లేపడం అంటే బాగా రిస్క్ ఉంటుంది. చాలామందికి మా వర్క్ ఐడియా ఉంటుంది. ఇలా కింద నుండి గ్రౌండ్ ఫ్లోర్ నుండి 49, 39 ఫ్లోర్ వరకు ఇలానే లేపాలి. ఇప్పుడు మేము లేపే పైప్కి అయితే వెల్డింగ్ అవసరం లేదు. క్లాంపింగ్, పైప్ మధ్యన రబ్బర్ గ్యాస్కెట్ పెట్టి క్లాంప్ టైట్ చేయడమని. దీనికైతే వెల్డింగ్ అవసరం లేదు. నేను ఇప్పుడు తీసుకుని వెళ్ళిన క్లాంప్ అక్కడ పెట్టి టైట్ చేయాలి. ఇది మిషన్. పైపులు లేపడం అయితే హుషారుగా ఉంటాను. అది నాకు వెయిట్ అంటే వెయిట్ మోయడం ఇలాంటివంటే నాకు కొద్దిగా ఇష్టమైన పని వెయిట్ మోయడం. ఈ పైపులు లేపినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సాఫ్ట్ చాలా డేంజర్గా ఉంటుంది. ఏమైనా స్కిడ్ అయినా కిందకి వెళ్ళిపోయే ఛాన్సులు చాలా ఉంటాయి. మా వాళ్ళు అయితే ఓటీ టైంలో పైపులు లేపడానికి అయితే మార్కింగ్ చేసుకుని డ్రిల్లింగ్ వేసి సపోర్ట్లు పెట్టుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. ఓటీ టైంలో పైపులు లేపాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ముందుగానే సపోర్ట్లు అన్నీ వేసి రెడీగా ఉంచుకుంటారు. ఇక్కడ ఈ పైపులు అనేది మనము ఇప్పుడు అక్కడ లేపాలి ఓటీ టైంలో. మా వాడైతే గ్రైండింగ్ చేసి రెడీ చేస్తున్నాడు. ఇలా పైపులు లేపే ముందు ఇలా గ్రైండింగ్ కొట్టుకుని పైపులు ఉంచుకోవాలి. అన్నీ అయితే అక్కడ ఎల్బోలు కొట్టి రెడీగా వస్తాడు. నాకైతే ఓటీ చేయట్లేదు, ఇంటికి వెళ్ళిపోతున్నా ఈరోజు అయితే. మళ్ళీ సేమ్ ప్రాసెస్. వెళ్ళేటప్పుడు గేట్ దగ్గర అయితే సెక్యూరిటీ గార్డ్స్ ఆపుతారు. ప్రతి ఒక్కరిని ఆపి చెకింగ్ చేస్తారు. చెకింగ్ చేసి అయితే విడిచిపెడతారు. గేట్ దగ్గర అయితే వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకే వీడియో తీయలేదు. మేము చేసే ప్రతి పనిలో అయితే రిస్క్ ఉంటుంది, కష్టం ఉంటుంది. కాకపోతే అందరం కలిసి ఉంటాం, కలిసి చేసుకుంటాం కాబట్టి కష్టం అనిపించదు. మనం చేసే పని ఇష్టం మీద చేస్తే కష్టం అనిపించదు. మా బ్యాక్ సైడ్ వీడియోలో రన్నింగ్లో కనిపిస్తున్న ఫ్లాగ్ అయితే మా ఏరియాకి ఎంతో హైలైట్గా ఉంటుంది. మీరందరూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చిన మంచి కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు ఇలానే నాకు ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. మొత్తానికైతే సేఫ్గా రూమ్కి అయితే మళ్ళీ రీచ్ అయిపోయాను. రూమ్కి వచ్చిన తర్వాత మా అన్నయ్యల బావతో కాసేపు ఆడుకుంటాను. వాడితో ఆడుకుంటే ఎంత కష్టమైనా కష్టం అనిపించదు. ఎవరింట్లో అయినా చిన్నపిల్లలు ఉంటే మనం పడే కష్టం వాళ్ళని చూస్తే ఒక్కసారిగా కష్టం అనేది కష్టంలా ఉండదు. మళ్ళీ కలుద్దాం. Bye friends, love you.